హాయ్, హలో, నమస్తే, welcome back our YouTube channel Deepthiram 19. ఈరోజు అయితే మహాశివరాత్రి సెలబ్రేషన్స్ అనేది quarter's లో ఎలా జరుపుకున్నాం అనేది ఈ వీడియోలో ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. వీడియో అనేది చాలా బాగుందన్నమాట, బాగా ఎంజాయ్ చేసాము. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి.
మార్నింగ్ అయితే ఇలా ముగ్గుతో స్టార్ట్ చేశానండి. పండగలు అంటే అందరూ ముగ్గులు అవి వేసేసుకుంటారు కదా కామన్గా. ఇలా ఫస్ట్ అయితే ఇల్లంతా వాష్ చేసి ముగ్గులు అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ అయితే మార్నింగే లేచి దీపం అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ నార్మల్గా ఫ్రూట్స్ అవి పెట్టేసి దీపాన్ని అయితే వెలిగించాను అన్నమాట.
ప్రాప్నోతి ఏకబిల్వం శివార్పణం.
ఇంక ఇలా మార్నింగ్ దీపం వెలిగించిన తర్వాత ఇంకా ప్రసాదాలు అయితే చేద్దామని చెప్పి ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇదైతే ఫస్ట్ మార్నింగ్ దీపం ఇట్లా సింపుల్గా పెట్టేసుకున్నాను. తర్వాత దేవుడి కోసం అయితే ప్రసాదాలు చేశాను. ఇవన్నీ కూడా ఈ మా పిల్లలు వేసిన డ్రాయింగ్స్ అన్నమాట. ఇంకా ప్రసాదం అయితే ఇలా హల్వా చేశాను అనమాట.
ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖ.
ఇంకా ఇలా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత గుడికైతే బయలుదేరామన్నమాట. ఈ గుడి అనేది మా quarter's లోనే ఉందండి, క్వార్టర్స్ లోపలే అన్నమాట. సివిల్ వాళ్ళు ఏమీ రారు ఇక్కడ, ఓన్లీ ఆర్మీ వాళ్ళే వస్తూ ఉంటారు. చాలా బిజీగా ఉంది. మేము ఉండే దగ్గర క్వార్టర్స్ కూడా చాలా ఎక్కువ అన్నమాట. అంటే 3-4 యూనిట్స్ అట్లా కలిసి ఉంటాయి. అందుకని చెప్పి చాలా బిజీగా ఉందన్నమాట. హిందీ వాళ్ళు అయితే చూడండి ఖాళీ లేదు, అందరూ కూడా మేము వెళ్ళేసరికి ఫుల్ అయిపోయింది. ఇంకెలా పూజలు అయితే చేస్తున్నారు వాళ్ళంతా కూడా. వాళ్ళ పూజలు అనేవి కొంచెం వెరైటీగా ఉంటాయన్నమాట. మనం అసలు శివుణ్ణి టచ్ అయ్యాం కదా, వాళ్ళైతే శివుణ్ణి టచ్ చేస్తూ పూజలు చేస్తూ ఉంటారు. ఫుల్గా పూజలు చేసి హారతి పాటలు అవి పాడుతున్నారనమాట. మేము వెళ్ళేసరికి ఇంకా కొంచెం ప్లేస్ అయితే దొరికింది. ఇంకా పూజనైతే చేసేసాను. కానీ ఈసారి అయితే ప్రదక్షిణాలు చేయడానికి కూడా ప్లేస్ లేదు లోపల. ఇంకా కొబ్బరికాయ అయితే లోపల కొట్టకూడదు అనమాట. అందుకని చెప్పి బయట కొబ్బరికాయనైతే కొట్టడానికి వెళ్ళామన్నమాట. మా అబ్బాయి అయితే కొబ్బరికాయ కొట్టి తీసుకొచ్చాడు. మళ్ళీ కొబ్బరికాయని పెట్టేసి దండం పెట్టుకున్నాను. పిల్లలు కూడా ఇంకా దండం పెట్టుకున్నారు. లోపలైతే పూజ అయిపోయింది. పూజ అయిన తర్వాత ఇంకా బయట తులసమ్మ కూడా ఉందన్నమాట. తులసమ్మ కూడా పూజించుకున్నాను. అలాగే రావి చెట్టు అలా అన్నీ ఉంటాయన్నమాట. ఆ ప్లేస్ మొత్తం అన్ని రకాల దేవుళ్ళు ఉంటాయి, బాగుంటుంది. మన విలేజ్లో ఉండే విధంగానే అన్ని రకాలు రెడీ చేశారనమాట ఇక్కడ. ఇంకా తులసమ్మ పూజ అయిపోయిన తర్వాత బయట కూడా ఇలా పూజ అయితే చేసేసుకున్నాను.
ఇంకా మహాశివరాత్రి అయినా సరే కూడా మా హస్బెండ్కి అయితే లీవ్ అయితే ఇవ్వలేదన్నమాట. యాజ్ యూజువల్ ఎప్పుడులాగానే ఇంకా మా పిల్లలు నేను మందిరికి అయితే వచ్చి పూజ చేసుకున్నాము. అలాగే మా ఫ్రెండ్స్తో కలిసి వచ్చానన్నమాట. ఇక్కడైతే హనుమాన్ టెంపుల్ కూడా ఉంది పక్కనే, అంటే అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. ఇంక ఇలా మా పూజ అయితే అయ్యి మేమైతే కూర్చున్నాము. ఇంకా వస్తూనే ఉన్నారనమాట, అంత ఫుల్గా ఉంది మందిర్లో అయితే. ఇంక ఇలా కాసేపు కూర్చోవాలి కదా అని చెప్పేసి కూర్చున్నాము. ఇంకా మా పూజ అయితే అయిపోయింది. ఇంకా మా ఫ్రెండ్స్ పూజ అయితే అవుతూ ఉందన్నమాట. అందుకని చెప్పి వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ అలాగే మండపంలో కూర్చున్నాం అన్నమాట. ఇంకా మా పెద్దోడైతే వీడియో తీస్తున్నాడు. ఇంకా పిల్లలిద్దరూ కూడా కాసేపు ఉన్న తర్వాత వెళ్ళిపోయారు. ఇంకా పూజ అయిన తర్వాత ఇలా కూర్చునేటప్పుడు ఇంకా సెల్ఫీలు అయితే తీసుకున్నాము. ఇంకా సెల్ఫీలు అయిన తర్వాత ఆ రోజు ఆఫ్టర్నూన్ అయితే మాకు మేము quarter's ఉండే దగ్గరలోనే ఒక మేళా అయితే జరిగిందనమాట. మేళా అంటే మన సైడ్ జాతర ఉంటుంది కదా, అలా ఉంటుందన్నమాట. ఇంకా జాతరకైతే అయితే వచ్చాము. ఇంకా మా హస్బెండ్స్ వాళ్ళైతే రాలేదు, ఇంకా మా ఫ్రెండ్స్తో కలిసి నేనైతే వచ్చాను అనమాట. ఇంకా చూడండి ఎంత ఫుల్గా హెవీగా ఉంది, ఖాళీ అనేది లేదనమాట. జస్ట్ అలా మీకు చూపిద్దామని చెప్పేసి వీడియోనైతే కవర్ చేస్తున్నాను, కానీ భయంగానే ఉంది, ఎవరు మొబైల్ పట్టుకెళ్ళిపోతారో ఏమో అని చెప్పేసి అలా టెన్షన్లో లైట్ లైట్గా తీసానమాట. ఇంకా ఫుల్గా ఏమీ తీయలేదు. ఇంకా ఇలా పిల్లలకి సంబంధించినవి ఆట వస్తువులు తెలుసు కదా, జాతర అంటే ఏముంటుందో అట్లాగే ఉంటుంది. పైన డెకరేషన్ అవి బాగా చేశారు. ఇక్కడ జాతరలో స్పెషల్ ఏంటంటే ఫుడ్ అనేది ఏమీ కొనుక్కోక్కర్లేదండి, అన్నీ ఫ్రీగా పెడతారనమాట. మేము ఆ రోజు ఉపవాసంతో ఉన్నాం కదా, అందుకని చెప్పి ఏమీ తినలేదు, కానీ ఫుడ్ అయితే చాలా బాగా ఫ్రీగా పెట్టారనమాట. ఈ విధంగా మేళాకి వెళ్ళి అయితే వచ్చేసాము.
చూడు ఎన్ని ఐటమ్స్ తీసుకొచ్చాను.
వెళ్ళామంటే ఊరికే రాం కదా, కొన్ని ఐటమ్స్ అయితే కొనుక్కున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే మేళా నుంచి వచ్చేసాము. ఇంకా ఇదైతే నైట్ టైం అండి, జాగారం చేయటానికి అని చెప్పేసి మా బ్లాక్లో ఉండే ఫ్రెండ్స్ అంతా ఇట్లా తెలుగు వాళ్ళమంతా కూర్చున్నాం అనమాట. ఫస్ట్ అయితే ఇలా సీతారాముడు గేమ్ని అయితే స్టార్ట్ చేసాము. స్టార్టింగు చాలా ఫన్నీగా అనిపించింది, చాలా జోక్స్ వేసుకుంటూ సరదాగా బాగుందన్నమాట. ఫుల్ కామెడీ అనమాట. ఇంకా చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా, అవంతా బాగా గుర్తొచ్చాయి. రాముడు వచ్చాడంటే టెన్షన్ టెన్షన్ అనమాట.
మధ్యలో నేను స్టార్ట్ చేసినట్టు వదిలే
ఏంటి కాదు,
నువ్వే చేద్దాం. నీకు వదలలేదు, అయితే రావడం లేదు సీత, ఇంకొకటి రాలేదు చూడు.
నాకు ఒకటి బాబు.
నేస్తున్నాను నన్ను.
రాముడా?
నేను చెప్తున్నానా మా లైన్లో వస్తున్నాయి
మేము ముగ్గురే ఉపవాసం చేయలేదు ఈరోజు, అందుకే.
నెక్స్ట్ ఈ గేమ్ తర్వాత అంత్యాక్షరి అయితే స్టార్ట్ చేసాము.
వినిపించలేదు వదిన. అచ్చా ముస్తఫా, ఓకే ఓకే, బాగుంది పాడండి.
Day by day, day by day, day by day,
రండి, మీ దీవెనలందించండి, నోచిన నోములు పండించి నా తోడును పంపించండి. ఇలాంటి పతివారిని వరుణ్ణి వరముగనివ్వండి. కని విని ఎరుగని వేడుకగా వివాహం జరిపించాలండి.
అమ్మ, నేనే పాడేసుకున్నాను, బాగా వచ్చేది నాకు.
నెక్స్ట్ ఈ గేమ్ తర్వాత ఇంకో గేమ్ కూడా ఆడామన్నమాట. ఈ విధంగా మార్నింగ్ వరకు జాగారం అయితే ఫుల్గా చేసేసాము.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye.